దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్ర. ఇస్లాం శుభోదయ సమయాన అరేబియా పరిస్థితి, అరేబియా నైసర్గిక స్వరూపం, జాతులు. దైవ సందేశానికి అనుగుణంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితం కొనసాగిన వైనాన్నే మనం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్రగా లేదా సీరతున్ నబీగా లేదా దివ్యచరితంగా చెప్పుకోవడం జరుగుతోంది. అజ్ఞానపు చీకట్లల్లో కొట్టుమిట్టాడుతున్న మానవాళిని తన దివ్యచరితం ద్వారా విజ్ఞానకాంతి వైపునకు నడిపించారాయన. అదే కాకుండా ఆయన దాసురు దాస్యం నుండి మానవాళిని బయటకు లాగి దైవదాస్యం వైపునకు పురోగమింపజేసిన మహామనీషి. దైవ సందేశావతరణకు పూర్వం, ఆ తరువాత సంభవించిన సంఘటనలను, నెలకొన్న పరిస్థితులను పోల్చి చూస్తే తప్ప మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దివ్య చరిత్రను మలచడం సాధ్యమయ్యే పని కాదు. అందుకని అసలు చర్చకు వచ్చే ముందు ఈ అధ్యాయంలో ఇస్లాం ఆవిర్భావానికి పూర్వం దైవ సందేశహరులైన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రభవించిన ఆ అరబు జాతులు, వాటి వృద్ధి వికాసాల తీరుతెన్నులెలాంటివో తప్పకుండా అధ్యయనం చేయవలసి ఉంది. అరేబియా నైసర్గిక స్వరూపం. అరబు అనే పదానికి నిఘంటువుల్లో ఎడారి, నిర్జల ఊసర క్షేత్రమని అర్థాలున్నాయి. అనాదిగా అరేబియా ద్వీపకల్పం, ఆ ద్వీపకల్పంలో నివసించే జాతుల కోసం వాడబడిన పదమిది. అరేబియాకు పశ్చిమాన ఎర్ర సముద్రం మరియు సినాయి ద్వీపకల్పమున్నాయి. తూర్పున అరేబియా అఖాతమే కాకుండా దక్షిణ ఇరాకుకు చెందిన ఓ పెద్ద భూభాగం, దక్షిణాన అరేబియా సముద్రం ఉంది. నిజానికి ఇది విస్తరించిన హిందూ మహాసముద్రమనే అనాలి. ఉత్తర దిక్కున సిరియా దేశం, ఉత్తర ఇరాకుకు చెందిన కొంత భూభాగం కలిసి ఉన్నాయి. వీటిలో కొన్ని సరిహద్దుల విషయమై భేదాభిప్రాయం ఉంది. మొత్తం భూభాగం వైశాల్యం పది నుండి పదమూడు లక్షల చదరపు మైళ్లు ఉంటుందని అంచనా వేయడం జరిగింది. అరేబియా ద్వీపకల్పం భౌతికంగానూ భౌగోళికంగానూ గొప్ప ప్రాముఖ్యతను సంతరించుకున్న భూభాగం. అంతర్గతంగా ఇది నలువైపుల నుండి ఎడారి, కొండలు, గుట్టలతో పరివేష్టింపబడి ఉండడం కారణంగా విదేశీ జాతులు దీన్ని ఏమాత్రం జయించడానికి గాని, తమ ప్రభావాన్ని విస్తరింపజేయడానికి గాని వీలులేని ఒక సురక్షిత దుర్గంగా రూపొందింది.
ఈ కారణంగానే అరేబియా ద్వీపానికి చెందిన ప్రజలు అనాదిగా తమ సమస్త వ్యవహారాల్లో పూర్తిగా స్వతంత్రులుగా ఉంటూ వచ్చారు. పెట్టని కోటల్లా ఉన్న ప్రకృతి సిద్ధమైన ఈ గట్టి అడ్డంకులే లేకపోతే అరేబియా ప్రజలకు పొరుగునే ఉన్న రెండు గొప్ప శక్తివంతమైన సామ్రాజ్యాల దండయాత్రలను అడ్డుకునే శక్తి ఏమాత్రం లేకపోయేది. ఇక బాహ్యపరంగా చూస్తే పురాతన కాలానికి చెందిన భూఖండాలన్నింటికీ నట్టనడుమున అరేబియా ద్వీపకల్పం ఉంది. భూమార్గాన్నే కాకుండా సముద్రమార్గాన కూడా ఆ ఖండాలతో సంబంధం కలిగి ఉన్న దేశమిది. అరేబియాకు పశ్చిమాన ఆఫ్రికా ఖండపు ప్రవేశద్వారంగాను, ఈశాన్య దిశ ఐరోపా ఖండంలో ప్రవేశించే మార్గంగాను, తూర్పు దిశ ఇరాన్, మధ్య ఆసియా మరియు దూరప్రాచ్య ద్వారాలను తెరుస్తోంది. ఈ మార్గం గుండానే భారతదేశం, చైనా వరకు రాకపోకలు సాగగలవు. ఇలాగే ప్రతి ఖండం సముద్ర మార్గాన కూడా అరేబియా ద్వీపకల్పంతో సంబంధం కలిగి ఉంది. ఆ ఖండాల నుండి ఓడలు నేరుగా అరేబియా ఓడరేవుల్లోనికి వచ్చి నిలుస్తాయి. ఈ భౌగోళిక స్వరూపం కారణంగా అరేబియా ద్వీపకల్పం యొక్క ఉత్తర దక్షిణ భూభాగాలు వివిధ జాతులకు రక్షణ స్థావరాలుగాను, వ్యాపార వాణిజ్యాలకు, సాంస్కృతిక ధార్మిక భావాలకు మార్పిడి కేంద్రాలుగా విలసిల్లాయి. అరబ్బు జాతులు. చరిత్రకారులు వంశాలు, సంతతిపరంగా అరబ్బు జాతులను మూడు రకాలుగా విభజిస్తారు. ఒకటి, బాయిదా అరబ్బులు, అంటే పూర్తిగా మరుగున పడిపోయిన అరబ్బు తెగలు, జాతులు అన్నమాట. ఇవి ఆది, సమూద్, తుస్క్, జదీస్, అమాలికా వగైరాలు. వీటికి సంబంధించిన వివరాలు మరుగైపోయినందున లభ్యం కాలేదు. రెండు, ఆరిబా అరబులు, అంటే యారూబ్ బిన్ యహ్జన్ ఖహతాన్ సంతతికి చెందిన అరబులు అని అర్థం. వీరిని ఖహతాన్ అరబులని కూడా పిలుస్తారు. మూడు, ముస్తారెబా అరబులు. వీరు ప్రవక్త హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం సంతతికి చెందిన అరబులు. వీరిని అదనాని అరబులుగా వ్యవహరిస్తారు.
ఆరిబా అరబ్బులు లేక ఖ తాన్ అరబ్బుల అసలు నివాసం యమన్ దేశం. ఇచ్చటి నుండే వారి కుటుంబాలు, తెగలు వివిధ శాఖల్లో వెలసి విస్తరించాయి. వీరిలో రెండు మాత్రం మంచి పేరు ప్రఖ్యాతులు గడించుకున్న తెగలు. అవి ఒకటి హమీర్, రెండు ఖల్లాన్. హమీర్కు చెందిన ప్రముఖ శాఖలు జైదుల్ జంహూర్, ఖుజా మరియు మకాసిక్లు. ఖహ్లాన్ చెందిన ప్రఖ్యాత శాఖలు హమ్దాన్, అన్మార్, తై, మజ్, his, కిందా, లఖ్మా, జీజామ్, అబ్ద్, అవస్, ఖజ్రజ్ మరియు జుఫ్నాలు.
జుఫ్నా సంతతివారు సిరియా చుట్టుపట్ల రాజ్యాలను స్థాపించి ఆలే గస్సాంగా పేరుగాంచారు. సాధారణ కహ్లాని తెగలు ఆ తర్వాత యమన్నును వదిలి అరేబియా ద్వీపంలోని వివిధ ప్రదేశాల్లోనికి వ్యాపించాయి. సీలే అరిం సంఘటనకు పూర్వం రోమన్లు ఈజిప్ట్, సిరియాలను హస్తగతం చేసుకుని యమన్పై దండెత్తడం జరిగింది. యమన్కు సంబంధించిన వ్యాపార మార్గాలను, సముద్ర మార్గాన్ని వశపర్చుకున్నారు. భూమార్గ వసతులన్నింటినీ తుదముట్టించి కహ్లానీలు వ్యాపారంపై వేటు వేసినందున కహ్లానీలు మూకుమ్మడిగా దేశాన్ని వదిలేసి వలసపోవలసి వచ్చింది. కహ్లానీ మరియు హమీరీ కుటుంబాల నడుమ మనస్పర్ధలు కూడా కహ్లానీల వలసకు కారణం కావచ్చు. హమీరీలు మాత్రం వలసపోకుండా ఉండటం, కహ్లానీలు మాత్రమే వలసపోవడం అనే విషయం దీన్ని ధృవీకరిస్తోంది. వలస వెళ్లిన కహ్లానీ తెగల్ని నాలుగు రకాలుగా విభజించవచ్చు. ఒకటి, అబ్ద్. వీరు తమ నాయకుడు ఇమ్రాన్ బెన్ అమ్రూ మజీఖియా సలహాపై దేశాన్ని వీడినవారు. మొదట యమన్ని ఓ చోటి నుండి మరో చోటికి మారుతూ వచ్చిన వారు వీరు. దీనికోసం ముందే వారు ఓ గూఢాచార బృందాన్ని ఏర్పర్చుకొని పరిస్థితులను ఆకళింపు చేసుకుని మరీ కదిలేవారు. చివరకు వీరు ఉత్తర దిశ వైపునకు వెళ్లి వేర్వేరు ప్రదేశాల్లో శాశ్వతంగా స్థిరపడిపోయారు. ఆ శాఖల వివరాలు ఇలా ఉన్నాయి. సాలిబా బిన్ అమ్రు. ఈ శాఖ మొదట హీజాజ్ వైపునకు బయలుదేరి సాల్బియా జీకార్ల నడుమ నివాసం ఏర్పర్చుకుంది. సంతానం పెరిగి పెద్దదై శక్తి పుంజుకున్న తర్వాత మదీనాకు వెళ్లి అచ్చటనే స్థిరమైపోయింది. ఈ సాలిబా సంతతి నుండే అవస్, ఖజ్రజ్ తెగలు ఉద్భవించాయి. అవస్, ఖజ్రజ్ అనేవారు సాలిబా కుమారుడైన హారిసా కొడుకులు. హారిసా బిన్ అమ్రు అంటే ఖుజా మరియు దాని సంతతి అన్నమాట. మొదట వీరు హిజాజ్లో దేశ దిమ్మరులుగా తిరుగుతూ మర్రజ్ హిరాన్లో మజిలీ చేశారు. ఆ తర్వాత మక్కాపై దండెత్తి బనూ జురుంను అచ్చటి నుండి పారద్రోలి మక్కాలోనే స్థిరనివాసం ఏర్పర్చుకున్నారు. ఇమ్రాన్ బిన్ అమ్రు అతను అతని సంతానం అమ్మాన్లో స్థిరపడిపోయారు. అందుకే వీరు ఆ అమ్మాన్ గా పిలువబడతారు. నెస్ట్ బిన్ అబ్ద్. ఈ శాఖకు సంబంధించిన తెగలు తహామాలో స్థిరపడ్డారు. వీరు అదజ్ షనువా గా పేరుకొందారు. జుప్తా బిన్ అమ్రు ఇతను సిరియా దేశానికి వెళ్లి తన సంతానంతో అక్కడనే స్థిరపడిపోయాడు. ఇతనే ఘస్సాని పాలకులకు మూలపురుషుడు కూడాను. వారు సిరియాకు వెళ్లడానికి పూర్వం హిజాజ్ ఘస్సాన్ అనే ఒయాసిస్ వద్ద కొంతకాలం నివాసం ఉండటం వలన వారిని ఆలే ఘస్సాంగా పిలుస్తారు. రెండు, లఖ్మీ వజ్ జామ్లు. హీటాకు చెందిన ఆలే ముంజిర్ రాజుల మూలపురుషుడు నస్ర్ బిన్ రబీ ఈ లఖ్మీల్లోనివాడే.
మూడు. బనూ తై. ఈ తెగ బను అబ్ద్ వలస వెళ్లిన తర్వాత ఉత్తరం వైపునకు పయనించి అజా, సల్మా పేరుగల రెండు కొండల దరిదాపుల్లో శాశ్వతంగా స్థిరపడిపోయింది. చివరకు ఈ రెండు కొండలు తైతెగ కారణంగా ఖ్యాతిని పొందాయి.
నాలుగు. కింద. వీరు మొదటగా బహ్రైన్ ప్రస్తుత అల్ అహ్సార్లో విడిది చేశారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని వదిలి హజర్ మౌత్కు వెళ్ళిపోయారు. అక్కడ కూడా వారికి సంరక్షణ లభించక చివరకు నజ్ద్లో విడిది చేయవలసి వచ్చింది. ఇక్కడ వీరు ఓ గొప్ప పాలనకు నాంది పలికారు. అయితే ఈ పాలన అంత దృఢంగా లేకపోవడం వలన త్వరలోనే పతనమైపోయింది. కహ లన్ ఒక్కటే కాకుండా హమీరుకు సంబంధించిన ఓ తెగ హుజాఆ కూడా ఒకటుంది. హమీరీ తెగ విషయంలో కొంత అభిప్రాయ భేదముంది. ఇది యమన్ విడిచి ఇరాక్లోని బాదియతు సమావా అనే ప్రాంతానికి వలసపోయింది. ఈ తెగులు వాటి వల్ల వివరాలు ముహాజిరత్ తారీఖుల్ ఉమం ఇస్లామియా లిల్ ఖిజ్రా ఒకటి నుంచి పదమూడు, ఖల్ఫ్ జజీరతుల్ అరబ్ పేజీ రెండు వందల ముప్పై ఒకటి రెండు వందల ముప్పై ఐదు లో ఉన్నాయి. వలన సంఘటనకు సంబంధించిన కాలం, దానికి కారణాలను పరిశీలించిన తర్వాత సరియైనవిగా తోచిన వాటినే జరిగింది. ముస్తారిబా అరబ్బులు. వీరికి మూలపురుషుడు ఇబ్రాహీం అలైహిస్సలాం. ఈయన ఇరాక్లోని ఉర్ నగర నివాసి. ఇది ఫరాత్ నదీ పశ్చిమ తీరంలోని కూఫా దాపులో ఉండింది. త్రవ్వకాల్లో బయల్పడిన శిలాశాసనాల్లో ఆ నగరం గురించి అనేక వివరాలు వెలుగులోనికి వచ్చాయి. హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం కుటుంబానికి చెందిన కొన్ని వివరాలు, ఆ దేశ ప్రజల ధార్మిక, సామాజిక పరిస్థితులు కూడా అవగతమయ్యాయి. హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం ఇక్కడ నుండే హిజ్రత్ చేసి ఖరాన్ నగరానికి చేరారు. అక్కడి నుండి ఆయన పాలస్తీనాకు వెళ్లి దాన్ని తన దైవ దౌత్య కార్యకలాపాలకు కేంద్రంగా చేసుకున్నారు. ధర్మబోధలో నిమగ్నులై దైవ మార్గం వైపునకు ప్రజల్ని ఆహ్వానిస్తూ దేశ విదేశాల్లో తిరగసాగారు. ఓసారి ఆయన ఈజిప్టుకు కూడా వెళ్లారు. ఈజిప్టు చక్రవర్తి ఫిరౌన్ ఫారో ఆయన అలైహిస్సలాం భార్య సారాను గురించి విని మోహంలో పడ్డాడు. అతడు ఆమెను తన దర్బారుకు చెడుతలంపుతో పిలిపించాడు. హజ్రత్ సారా ప్రార్థనను, దువాను మన్నించి అల్లాహ్ ఫిరౌన్కు కాళ్లు చేతులు కొట్టుకునే వ్యాధిని సంక్రమింపజేశాడు. అతని చెడు ఉద్దేశం అతని ముఖానికేసి కొట్టబడింది. ఈ వ్యాధి వల్ల ఫిర్ఔన్కు ఆమె సామాన్య స్త్రీ కాదని, దేవుని ప్రత్యేక దాసియని, దైవ సామీప్యంగల భక్తురాలని తెలిసిపోయింది. ఆమెగారి ఈ ప్రత్యేకతకు ప్రభావితుడై తన కుమార్తె హాజిరాను ఆమెకు దాసీగా చేసి పంపాడు.
ఆ తరువాత హజ్రత్ సారా హజ్రత్ హాజిరాను ఇబ్రాహీం అలైహిస్సలాంకు భార్యగా చేశారు. హజ్రత్ హాజిరా ఓ బానిస స్త్రీగా చెప్పుకోవడం జరుగుతుంది. అయితే అల్లామా మన్సూర్ పూరి ఈ విషయంలో పరిశోధన చేసి ఆమె బానిస స్త్రీ కాదని, ఓ స్వతంత్రురాలని రుజువు చేశారు. ఆమె ఫిరౌన్ కుమార్తెయే. రహమతుల్లిలాలమీన్ సంపుటం రెండు, పుట ముప్పై ఆరు ముప్పై ఏడు. మూడు. రహమతుల్లిలాలమీన్ సంపుటం రెండు, పుట ముప్పై నాలుగు. ఘటన వివరాల కోసం సహీ బుఖారీ సంఖ్య ఒకటి, పుట నాలుగు వందల ఎనభై నాలుగు చూడండి. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం హజరత్ సారా, హజరత్ హాజిరాలను వెంటబెట్టుకుని పాలస్తీనాకు తిరిగి వచ్చేశారు. ఆ తర్వాత అల్లాహ్ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంకు హాజిరా గర్భం నుండి యోగ్యుడైన ఓ కుమారుడు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంను ప్రసాదించాడు. అయితే సంతానం లేని హజరత్ సారా అభిమానం దెబ్బతిన్నది. ఆమె హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం మరియు హజరత్ హాజిరా మరియు ఆమె పసికందును దేశ బహిష్కరణ చేయమని బలవంతపెట్టింది. అనివార్య పరిస్థితుల వల్ల హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం హజరత్ సారా మాటను కాదనలేక హజరత్ హాజిరాను మరియు ఆమె కుమారుడు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంను తోడుకొని హిజాజ్ వైపు బయల్దేరవలసి వచ్చింది. అక్కడ ప్రస్తుత దైవగృహం కాబా ఉన్న ఎడారి కొండల నడుమగల ఓ లోయలో వదిలారు. అప్పుడు దైవగృహం ములికే లేదు. అక్కడ కేవలం మెట్టగా ఉండే ప్రదేశం ఒకటుంది. వరద వచ్చినప్పుడు వరద నీరు ఈ మెట్ట ప్రాంతానికి కుడి ఎడమ వైపుల నుండి తప్పుకునేవై. అక్కడే మస్జిద్ హరాంకు ఎగువన జంబావి వద్ద ఓ పెద్ద వృక్షం ఉండేది. ఆయన ఆ చెట్టు దగ్గర హజరత్ హాజిరా మరియు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంలను వదిలి వెళ్ళిపోయారు. అప్పుడు మక్కాలో నీరుగాని ఆదం గాని ఆదం సంతతిగాని లేరు. అందుకనే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారికోసం పాత్రలో ఖర్జూరపు పళ్ళు, ఒక తోలు సంచిలో నీరు ఉంచి తిరిగి పాలస్తీనాకు వెళ్ళిపోయారు. కాని కొన్ని రోజుల్లోనే ఆ ఖర్జూరపు పళ్ళు నీరు అయిపోయి పెద్ద సంకటం ఏర్పడింది. ఆ గడ్డు పరిస్థితిలో అల్లాహ్ కారుణ్యం వల్ల జం చలమ పుట్టుకు వచ్చింది. ఇది కొంతకాలం వరకు ఆ ఇరువురు జీవితాలను కాపాడడానికి దోహదం పడిన విషయం విదితమే. సహీ బుఖారీ కితాబుల్ అంబియా ఒకటి నాలుగు వందల డెబ్భై నాలుగు నాలుగు వందల డెబ్భై ఐదు. కొంతకాలం గడిచిన తర్వాత యమన్ నుండి ఓ తెగ అక్కడికి వచ్చింది. చరిత్రలో దాన్ని జుర్హుం సాని, రెండవ జుర్హుంగా చెప్పుకోవడం జరిగింది. ఈ తెగ ఇస్మాయిల్ అలైహిస్సలాం మాతృమూర్తి నుండి అనుమతి పొంది మక్కాలో నివాసం ఏర్పరుచుకుంది.
ఇదివరకు ఈ తెగ మక్కా చుట్టుపట్టగల కొండ లోయల్లో నివాసం ఉంటూ ఉండేదని ప్రతీతి. సహీ బుఖారీ గ్రంథంలో ఈ తెగ మక్కాలో నివాసమేర్పరుచుకోవడానికి హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం రాక తరువాత ఆయన యుక్త వయస్సుకు చేరుకున్న మధ్యకాలంలో వచ్చిందని వివరణ ఉంది. అయితే ఈ లోయ నుండి వారు ఇదివరకే తరచు వచ్చిపోతున్నారు. హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం తమ భార్యా కుమారుణ్ణి చూసి వెళ్లడానికి మక్కాకు అప్పుడప్పుడు వచ్చి వెళ్లేవారు. అయితే ఆయన ఎన్నిమార్లు అక్కడికి వచ్చి వెళ్లారో ఇతమిత్తంగా తెలియదు. అయితే చరిత్ర ఆధారంగా ఆయన నాలుగు మార్లు అక్కడికి వచ్చి వెళ్ళినట్లు దాఖలాలు ఉన్నాయి. సహీ బుఖారీ ఒకటి నాలుగు వందల డెబ్భై ఐదు ఒకటి. దివ్య ఖురాన్లో అల్లాహ్ హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాంకు స్వప్నంలో తన కుమారుడు హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంను జిబ్బాహ్ చేస్తున్నట్లు చూపించడం జరిగింది. ఈ స్వప్నం ఓ రకమైన దైవాదేశం. తండ్రి కుమారులిద్దరూ ఈ ఆదేశాన్ని శిరసా వహించడానికి సిద్ధమయ్యారు. వారిద్దరూ దైవాదేశానికి తల ఒగ్గి తండ్రి తన కుమారుణ్ణి బోర్లా పడవేయగా అప్పుడు అల్లాహ్ ఆయనను పిలిచి, ఓ ఇబ్రాహీం, నీవు కలను నిజం చేసి చూపించావు. సత్కార్యం చేసేవారికి మేము ఇలాంటి ప్రతిఫలాన్నే ఇస్తాం. ఇది ఓ స్పష్టమైన పరీక్ష. అల్లాహ్ ఓ పెద్ద కుర్బానీని పరిహారంగా ఇచ్చి ఆ బాలుణ్ణి విడిపించాడు. దివ్య ఖురాన్ సఫాత్ నూట మూడు నూట ఏడు. బైబిల్ పాత నిబంధనలో హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం హజ్రత్ ఇస్హాక్ అలైహిస్సలాం కంటే పదమూడు ఏళ్లు పెద్ద అని చెప్పబడింది. దివ్య ఖురాన్ ప్రకారం ఈ సంఘటన తర్వాతే హజ్రత్ ఇస్హాక్ అలైహిస్సలాం జననం శుభవార్తను వినిపించడం జరిగింది. ఈ సంఘటన ద్వారా రుజువయ్యే విషయం ఏమిటంటే, హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం యుక్త వయస్సుకు చేరుకున్నక ముందే కనీసం ఒకసారైనా హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం మక్కాను తప్పకుండా దర్శించి ఉంటారు. తక్కిన మూడు ప్రయాణాల గురించిన వివరణ సహీ బుఖారీలో ఓ సుదీర్ఘ ఉల్లేఖనం ద్వారా తెలుస్తుంది. దీన్ని ఇబ్నె అబ్బాస్ రా ఉల్లేఖించారు. దాని వివరణ ఇలా ఉంది. ఒకటి, హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం యుక్త వయస్సుకు చేరుకుని జురం తెగ నుండి అరబీ భాష నేర్చుకున్నారు. తమకు నచ్చిన యువకుడు అయినందున ఆ తెగకు చెందిన ఓ అమ్మాయికిచ్చి పెళ్లి చేశారు. ఆ కాలంలోనే హజ్రత్ హాజిరా అలైహిస్సలాం మరణించారు. ఇటు హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం తమ భార్యా కుమారుణ్ణి చూసి వెళ్లడానికి మక్కాకు వచ్చి వెళ్లారు. అయితే హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంను కలవడానికి కుదరలేదు. కోడలితో పరిస్థితులేమిటని అడగ్గా ఆమె తమ దారిద్ర్యాన్ని ఏకరువు పడింది. ఆయన కోడలితో ఇస్మాయిల్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి గడుపను మార్చేయమని చెప్పు అంటూ తిరిగి వెళ్ళిపోయారు. ఆయన మాటలకు అర్థం ఏమిటో హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం గ్రహించి భార్యకు విడాకులిచ్చి మరో యువతిని పెళ్లి చేసుకున్నారు.
ఈమె జురుం తెగ నాయకుడు మజ్జాజ్ బిన్ అమ్రు కుమార్తె, ఖల్ఫ్ జజీరతుల్ అరబ్. పుటా ఇరవై మూడు. మూడు. ఈ రెండవ పెళ్లి తర్వాత హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం మరోసారి మక్కాకు వచ్చారు. అయితే ఈసారి కూడా హజ్రత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం ఆయనను కలవలేకపోయారు. కోడలితో ఇంటి పరిస్థితి గురించి వాకబు చేయగా ఆమె దేవుని దయవల్ల అంతా సక్రమంగానే సాగుతుందని దైవస్తోత్రం చేసింది. అప్పుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం ఇంటి గడుపను అలాగే ఉంచమని తాకీదు చేసి పాలస్తీనాకు వెళ్ళిపోయారు.
తర్వాత భాగం అతి త్వరలో. ఇస్లాంలో ఉన్న ధార్మిక విషయాలను ప్రతిరోజు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఏఎస్వి యాప్ని ప్లేస్టోర్ ద్వారా ఇన్స్టాల్ చేయండి.